టీడీపీ పార్టీ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ దావోస్ పర్యటన విజయవంతమైందని, దీంతో ఏపీతో పాటు భారత్కు భారీ స్థాయిలో పరిశ్రమలొచ్చే అవకాశాలు ఉన్నాయని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి, మాజీ మున్సిపల్ చైర్మన్ రాజా సూరిబాబురాజు పేర్కొన్నారు. పెద్దాపురంలో ఆయన స్వగృహంలో సోమవారం మధ్యాహ్నం 2:30 నిమిషాలకు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్కు ఎంతో అవసరమని పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధి పరుగులు పెట్టడంతో పాటు ఎంతో మందికి ఉపాధి అవకాశాలు ఉంటాయని పేర్కొన్నారు. సమావేశంలో టీడీపీ సీనియర్ నాయకులు నూనె రామారావు తదితరులు పాల్గొన్నారు.
మన గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా IT శాఖ మాత్యులు నారా లోకేష్ బాబు గారు ఇద్దరు కూడా దావోస్ పర్యటన చాలా విజయవంతం చేసినందుకు వారిద్దరికీ కూడా మన పెద్దాపురం నియోజకవర్గం తరఫున వారిద్దరికీ కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మరి దావోస్లో పర్యటించినప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, IT శాఖ మంత్రులు మన లోకేష్ బాబు గారు కానీ మరి అనేక మంది పారిశ్రామికవేత్తల్ని అక్కడ మరి సమావేశంలో వాళ్ళందరినీ కూడా ఇంప్రెస్ చేసి మన రాష్ట్రానికి మరి పెట్టుబడి వచ్చే విధంగా, పరిశ్రమలు వచ్చే విధంగా వారితోటి మాట్లాడడం అన్నది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాం. అదేవిధంగా మరి గత ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో అనేక కంపెనీలు మన రాష్ట్రం నుంచి బయటికి వెళ్ళిపోయిన పరిస్థితి చూసాం. కానీ మరి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ దావోస్ పర్యటన కానీ, గతంలో ఈ 6 నెలల కాలంలో రమారమి 5 లక్షల కోట్ల రూపాయలతోటి 50 కంపెనీలు పెట్టుబడి పెట్టి 5 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి మన రాష్ట్రానికి 50 కంపెనీలని తీసుకొచ్చిన ఘనత కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ముఖ్యంగా మరి దావోస్ పర్యటనలో మరి 6 degrees -6 degrees ఉన్న చలిలో కూడా చంద్రబాబు నాయుడు గారు 74 సంవత్సరాల వయసులో కూడా మరి టైంకి వెళ్ళి ఆ సమావేశంలో కూర్చుని మరి మన ఎవరైతే కంపెనీలు సీఈఓలు ఉంటారో వాళ్ళందరినీ కూడా ఇంప్రెస్ చేసి మన రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొచ్చే విధంగా వారందరినీ కూడా ఒప్పించడం అన్నది చాలా గొప్ప విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ముఖ్యంగా దావోస్ పర్యటనలో మరి ప్రతి రాష్ట్రం నుంచి వచ్చిన అధికారులు, సీఈఓలు కానీ అధికారులు కానీ వారి రాష్ట్రం గురించే మాట్లాడుకున్నారు తప్ప, అదే మనం చంద్రబాబు నాయుడు గారిని చూసినట్లయితే మన రాష్ట్రంతో పాటు దేశంలో కూడా పెట్టుబడులు పెట్టి దేశాన్ని కూడా మనం మరి ఆర్థిక పరంగా అభివృద్ధి చేయాలి అని చెప్పేసి పిలుపునివ్వడం అన్నది మన ఆంధ్రులుగా మన అందరికీ కూడా గర్వకారణం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నా. మరి ఇటువంటి మరి ఈ దావోస్ పర్యటన నిమిత్తం మన రాష్ట్రానికి ఇంకా అనేక కంపెనీలు వచ్చి యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఎక్కువ అవకాశం ఉన్నదని చెప్పేసి మనం చేస్తూ, మరి ఇటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లాంటి ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి రావడం అన్నది మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా మరి లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర పూర్తయి 2 సంవత్సరాలు ఈ మరి పూర్తయిన సందర్భంలో మరి నారా లోకేష్ బాబు గారికి కూడా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాం పెద్దాపురం నియోజకవర్గ ప్రజల తరపున. మరి నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్రలో ఎలక్షన్స్కి ముందు యువగళం పాదయాత్రలో 226 రోజులు పాదయాత్ర చేసి రాష్ట్రంలో అనేక ప్రాంతాలని మరి అనేక ప్రాంతాల ద్వారా పాదయాత్ర చేయటం, అక్కడ ఉన్న ప్రజలందరినీ కూడా ఆకర్షించి వారి యొక్క సమస్యలను కానీ వారి భవిష్యత్తులో వారి సమస్యలను ఏ విధంగా పరిష్కరించాలి అని వారితోటి చర్చించి ఈ మేనిఫెస్టోను కూడా తయారు చేయటం వలన మరి యువగళం మన పాదయాత్ర వలన ప్రజల్లో ఒక భరోసా రావటం, మొన్న ఎలక్షన్స్లో అత్యధికంగా 161 సీట్ల మెజార్టీతోటి కూటమి ప్రభుత్వాన్ని ప్రజలు గెలిపించడం కూడా యువగళం పాదయాత్ర ద్వారా జరిగిందని చెప్పేసి మనం చేస్తూ మన లోకేష్ బాబు గారికి కూడా మన పెద్దాపురం నియోజకవర్గ ప్రజల తరఫున అభినందనలు తెలియజేస్తున్నాం. భవిష్యత్తులో ఇదే కూటమి ప్రభుత్వం కొంతకాలం మనం మరి 2-3 టర్ములు ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం ప్రజలు ఎన్నుకున్నట్లయితే తప్పనిసరిగా మన ఆంధ్ర రాష్ట్రం మన భారతదేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా మరి అవటానికి అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తాం. అదేవిధంగా మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో అప్పుడు 2020 విజన్ 2020 అని మరి ఆ రోజున విజన్ 2020 అనౌన్స్ చేసినప్పుడు అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇతర పార్టీలు కానీ చాలా వెటకారంగా ఆ విజన్ 2020 గురించి మాట్లాడిన పరిస్థితులు. మరి 2020కి మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ నగరం 2020కి ఏ విధంగా అభివృద్ధి చెందింది, IT ఏ విధంగా అభివృద్ధి చెందింది, దాని ఆదాయం ఎంత వస్తుంది అన్నది 2020 వచ్చిన తర్వాత కానీ ప్రజలెవరికి కూడా అర్థం అవ్వలేదు.
అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, అప్పుడు 2020లో టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న నాయకులు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధిని కూడా మరి వాళ్ళు అభినందించిన పరిస్థితులు కూడా మనం చూసాం. అదేవిధంగా మరి ఈ రోజున మరి 2047 విజన్ 2047 అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు పిలుపునివ్వడం, దాన్ని మన దేశ ప్రధానమంత్రి మరి నరేంద్ర మోడీ గారు కూడా ఆహ్వానించడం కూడా మన అందరం కూడా చూసాం. అంటే ఒక అభివృద్ధి చెందాలంటే ఒక విజన్ ఒకటి ఏర్పాటు చేసుకుని మనం టార్గెట్ ఇయర్ టార్గెట్ పెట్టుకుని ఆ సంవత్సరాన్ని ఆ టార్గెట్ పూర్తయ్యే లోపల మనం ఈ అభివృద్ధి చేసి అన్ని రంగాల్లోని మన దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ అభివృద్ధి చేసే విధంగా మనం అడుగులు వేయాలి అన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఒక విజన్ ఉన్న నాయకుడిగా 2047 మరి అనౌన్స్ చేయడం మన రాష్ట్రానికే కాదు భారతదేశానికి కూడా ఒక మంచి ప్రాజెక్ట్ అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తూ చంద్రబాబు నాయుడు గారికి మరి ఒక్కసారి మరి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా ఎప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉంటూ మరి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి, పార్టీ నాయకులు కూడా ఎప్పుడూ మేము అండగా ఉంటూ వారి విజన్ పూర్తి చేయడానికి మా వంతు సహకారం పూర్తిగా అందిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మన ఇక్కడ మన నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు రాజప్ప గారు కూడా మరి చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడల్లోనే మన నియోజకవర్గంలో పయనించడం, అయినా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో వెళ్తారో అదే ఆలోచనతోటి మన నియోజకవర్గాన్ని కూడా అన్ని రంగాల్లోని అభివృద్ధి చేయడానికి మరి రాజప్ప గారు కూడా అదే ఆలోచనతో వెళ్ళడం అన్నది మా అందరికీ కూడా ఆనందదాయకమైన విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తూ, మరి రాజప్ప గారు ఇక్కడ ఎమ్మెల్యేగా మరి చంద్రబాబు నాయుడు గారు సీట్ ఇచ్చి 3 సార్లు ఇక్కడ మరి సీట్ ఇచ్చిన తర్వాత 3 సార్లు ఇక్కడ రాజప్ప గారు ఇక్కడ గెలిచారంటే, హ్యాట్రిక్ చేశారంటే అది దానికి కారణం ప్రజలందరూ కూడా ఆయన్ని ఆదరించి ఆయన చేసిన అభివృద్ధిని మరి గుర్తించి ఆయనకి 3 సార్లు కూడా విక్టరీ అవ్వడం అన్నది సామాన్య విషయం కాదు అని చెప్పేసి తెలియజేస్తూ నియోజకవర్గ మరి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరి తరఫున, కూటమి ప్రభుత్వం అందరి తరఫున రాజప్ప గారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.